చైనా మాంజా వాడద్దని కొలుబెట్టి చెప్తున్నారు పోలీసోళ్ళు. వాటితోటి ఎంతమంది పానాలు పోతున్నాయో, ఎంతమంది దవాఖాన్ల పాలైతుర్రో టీవీలల్లా పేపర్లల్లా రోజు చూపిస్తూనే ఉన్నారు. ఇటు పోలీసోళ్ళు చైనా మాంజాలు అమ్మేటోళ్ళం పట్టుకుంటూనే ఉన్నారు, అటు అమ్మేటోళ్ళు అమ్ముతూనే ఉన్నారు. ఎవరట్లా పోతే మాకేంది, మాట మాదే అన్నట్టు శీతవగాళ్ళు చైనా మాంజా దారంతో పతంగులు ఎగిరేస్తున్నారు. మొన్న కూడా చైనా మాంజా దారం కోసుకపోయి పసిబిడ్డ జీవైంది. అయినా కూడా పాపాత్ములు మారుతనే లేరు. మనుషులకు పక్షులకు వాటితోటి ఎంత ముప్పుందని నెత్తి నోరు కొట్టుకొని చెప్తున్నా బట్టెవాస్గాలైతే మారుతనే లేరు.
చైనా మాంజాలతోటి పతంగులు ఎగిరేయొద్దురా వారి మంది ప్రాణాలు పోతున్నాయిరా అంటే పాపకారోళ్ళ మనసైతే కరుగుతలేదు. మొన్న ఓ పోలీస్ అయినా నిన్న ఓ పసిబిడ్డ, ఇగో ఇవాళ ఈ గద్ద. పాపం చైనా మాంజా దారంలో చిక్కి ఇగో చెట్టుకు ఏలాడుకుంటా విలవిల్లాడిపోయింది. హైదరాబాద్లో ఉన్న ఆర్డీఓ ఆఫీసులో ఉన్న ఓ చెట్టుకు ఏలాడబడి ఆర్డీఓ కానిస్టేబుల్ కనిపించింది. ఇక ఎంబడే ఈ కానిస్టేబుల్ అన్న ఉరికిపోయిండు. సిబ్బందితోటి కలిసి గద్దను కిందకు తీసుకొచ్చిండు. చిక్కులు పడ్డ దారాన్ని కత్తెరతోటి కటింగ్ చేసి ఇక గద్దను ఇడిపించిర్రు. పాపం ఎదువారాయనో అది ఏలాడబడి అని పంపుకాడికి తీసుకపోయి నీళ్లు తాగిచ్చిర్రు. జరసేపు దాన్ని నివిరిగా కింద ఇడిచిపెడితే కుదురుకున్నాక రివ్వుమని ఎగిరిపోయింది. అసలే మనుషులు చేయబట్టి పక్షులు బతకకుండా అయిపోతున్నాయి. ఇక ఉన్న వాటినేమో ఇసొంటివి చేసి ప్రాణాలు తీస్తున్నారు. ఇంతమంది ప్రాణాలు పోతున్న చైనా మాంజాలు బయట నుంచి దేశంలోకి ఎట్లా వస్తున్నాయో ఏందో, అమ్మే బద్మాషిగాలు ఎట్లా అమ్ముతున్నారు, ఇక కొనే బట్టవాజిగాళ్ళకి ఎట్లయినా సిగ్గు లేకపోయా. వాళ్ళ పతంగులాట సంబరానికి మనుషులు పక్షుల ప్రాణాలు పోతున్నాయి. పోలీసు వాళ్ళు కూడా తూతూ మంత్రంగానే చెకింగులు చేసి ఇడిచిపెడుతున్నారనే ముచ్చటిన వస్తున్నది. చైనా మాంజాలు అమ్మి దొరికినా పెద్ద శిక్షలేం లేకపోయే వరకు అమ్మేటోళ్లకు కొనేటోళ్లకు పెయిల భయం లేకుండా పోతుందన్న ముచ్చటైతే బాగా వినబడుతున్నది.